ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి.
ఎప్పటి నుంచి చేస్తున్నావు? ఎప్పుడు ఇస్తారు ఇది? ఈ మన ఆనియన్ ఉల్లిగడ్డ ఎన్ని రోజులు చేస్తున్నావు?
మీరు రెగ్యులర్గా పండిస్తారు?
రెగ్యులర్
రెగ్యులర్గా.
ఖరీఫ్లో, రబీలో.
ఈ సంవత్సరం చేసినాం.
ఈ సంవత్సరం అనుభవం చెప్పండి.
ఈ సంవత్సరం వర్షానికి వచ్చి పూర్తి ఇదైపోయింది.
बारिश ज़्यादा
అదొకటి రేటు లేదు, రేటు లేదు సార్. తెగులు మూడు రకాలు, పేను, ఏంటి మన
पानी जमा हो गया, ये बरसात ज़्यादा होने से ठीक भी मार
సార్ నమస్తే.
पत्रकार है।
ఎక్కువ ఈ సంవత్సరం వర్షాకాలంలో పంటలు పోయినాయి సార్. వానాకాలంలో పంటలు మొత్తం గొర్రెలు మేపేసినాం. ఇప్పుడు కానీ వర్షాలు ఎక్కువ పోయి మొత్తం చుట్టూ తెగులు వచ్చినాయి సార్.
खरीफ में ज़्यादा बरसात आ गई, अभी बरसात ज़्यादा है, ऊपर के ऊपर।
जो बीमारी
Due to continuous rain
कुछ लगाते खाद और दवाई देते हैं। కొడతాం సార్ మందులు, తెగులు మందులు కొట్టడానికి. गवर्नमेंट वाले आपको गाइड रेज बेड जितना होगा पानी
వెంకటేశన్ శివ, పురుగుల మందు రేట్లు, ఈ పెస్టిసైడ్ రేట్లు ఎక్కువ ఉన్నాయి, వాటి తగ్గ అవి కూడా చెప్పండి.
ఉన్న సమస్యలు సార్.
ఇలా కల్టివేషన్
तो इसमें कौन से वेराइटी है?
ये रकम 401।
ये अलग है।
ईस्ट वेस्ट कंपनी के 401।
ये अलग है, लाल वेराइटी है।
लाल, सब लाल वैरायटी सर दाल।
यहाँ पे रेट चलता है।
ये अच्छा मार्केट में।
ये अभी एक महीना हुआ ना, दिसंबर लास्ट वीक।
October third week.
जनवरी వస్తుంది।
जनवरी।
ज़्यादा नुकसान हुआ है।
ఈ సంవత్సరం నష్టం ఎక్కువైంది కదా.
నష్టం సార్, భారీ నష్టం సార్. ఇంకా చిన్న పన్న నష్టం కాదు ఇంకా సార్. జీవితంలో ఉల్లిగడ్డ వేయాలంటే ఏనికి భయపడతారు. ఇంకా చలిజ్వరం వస్తుంది ఇంకా వేసుకున్నాలంటే.
ఎప్పుడు జరగలా చరిత్రలో. क्या कहना चाहते हैं?
చరిత్రలోనే ఇంత లాస్ ఎప్పుడు చూడలేదు సార్ మేము పుట్టినప్పటి నుంచి కూడా.
ఏం చేయాలి సార్? ఏమంటున్నాడంటే ఈ గట్టు పరిస్థితుల్లో బయటపడాలంటే ఏం చేయాలి?
మాకు మద్దతు ధర పెంచాలి సార్, హెక్టార్ కి ఇంత అని.
కాకుండా సరే అది
ఇప్పుడు కొత్తగా కొంచెం రైతులు అక్కడక్కడ కొంచెం మంది బాగుపడినదేమో దిగుబడి వచ్చి అంటే ఇట్లా అచ్చులకి ఎత్తుమల్ల మీద వేసి డ్రిప్పులు పరిచి ఆ డ్రిప్ ద్వారా చేసి మంచి నాణ్యమైన ఇత్తనం వేసుకుని అట్లా డ్రిప్ ద్వారా కొంచెం చాలా వరకు ఈ సంవత్సరం జరిగినది మేడం నష్టం.